హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇప్పుడున్న అసలైన బంగారం ఏదంటే Sagar Highway. ఇది రాబోయే 5 సంవత్సరాల్లో హైదరాబాద్లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఇన్వెస్ట్మెంట్ బెల్ట్గా మారుతుంది. 2026కు ముందు ఈ ఎంటైర్ స్ట్రెచ్ ఒక సాధారణ రోడ్డు. కానీ ఇప్పుడు industries, pharma city, data centers, 6 lane expansion, schools, real estate appreciation ఫైర్లా పెరుగుతుంది. ఇది యావత్తు ఎందుకు జరుగుతుంది? ఏ ఏ ప్రాంతాలు బూమ్ అవుతున్నాయి? ఇవాళ వీటన్నిటి పూర్తి సమాచారం తెలుసుకుందాం. Sagar Highway అంటే ఎల్బీ నగర్ నుండి నాగార్జున సాగర్ వరకు వెళ్ళే ప్రధాన రహదారి. ఇది హైదరాబాద్ని సౌత్ ఈస్ట్ తెలంగాణతో కనెక్ట్ చేస్తుంది. ఇది ఇండస్ట్రియల్ ప్లస్ రెసిడెన్షియల్ రెండు రకాలుగా ఉన్న బలమైన real estate corridor. Sagar Highway ఎందుకు బంగారం అవుతుంది? రీజన్స్ సింపుల్ కానీ powerful. Number 1, 6 lane expansion. Travel speed పెరిగింది, కనెక్టివిటీ కూడా పెరిగింది, ల్యాండ్ డిమాండ్ పెరిగింది. నెంబర్ 2, ఫార్మాసిటీ దగ్గర ప్రాక్సిమిటీ. ఏసియాలో అతిపెద్ద ఫార్మా సెజ్ 2026 నుండి యాక్టివ్ అవుతుంది. Number 3, Amazon data centers plus IT warehouses. ఈ belt entire tech logistics hub అవుతుంది. నెంబర్ 4, RRR. ఈ ప్రాంతం హైదరాబాద్కి అవుటర్ డెవలప్మెంట్ కోర్ అవుతుంది. Number 5, schools, colleges, logistics, industries migration పెరుగుతుంది. రెంటల్స్ పెరుగుతాయి, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, జంప్ అవుతుంది. ఈ 5 రీజన్స్ కలిపి సాగర్ హైవేని Hyderabad next big real estate క్లస్టర్గా మార్చేస్తున్నాయి. ఇప్పుడు డెవలప్మెంట్స్ ఏ స్థాయిలో జరుగుతున్నాయి? 6 lane Sagar highway construction అనేది ఆల్రెడీ 60% కంప్లీట్ అయిపోయింది. 2026కి ఇది ఫుల్ స్ట్రెచ్గా రెడీ అవుతుంది. Ibrahimpatnam police training academy, thousands of staff, families, permanent population ఉంది. Amazon data center belt, Bengaluru logistic corridor, international schools and Delhi world school, township approvals, DTCP ventures, gated communities. ఈ బెల్ట్లో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నాన్ స్టాప్గా జరుగుతుంది. ఇవన్నీ కలిపి ఇక్కడ residential plus commercial plus rental మూడు సెక్టార్స్ సైమల్టేనియస్గా గ్రో అవుతున్నాయి. ఇప్పుడు సాగర్ హైవేలో హైయెస్ట్ గ్రోత్ వచ్చే మూడు జోన్స్. ఒకటి ఎల్బీ నగర్ నుండి బొంగుళూరు జోన్, రెండోది బొంగుళూరు నుండి ఇబ్రహీంపట్నం, మూడోది ఇబ్రహీంపట్నం నుండి యాచారం, యాచారం నుండి మాల్, మాల్ నుండి చింతపల్లి. ఈ మూడు జోన్లు వచ్చే 5-7 సంవత్సరాల్లో హైదరాబాద్లో టాప్ గెయిన్స్ అందించే ప్రాంతం అవుతుంది. ఇప్పుడు చింతపల్లి నుండి యాచారం మాల్ సైడ్ డిస్టెన్సెస్ చూద్దాం. చింతపల్లి నుండి సాగర్ హైవేకి 3 నుండి 6 కిలోమీటర్ల దూరం, చింతపల్లి నుండి యాచారము 7 నుండి 10 కిలోమీటర్ల దూరము, చింతపల్లి నుండి మాల్ ఫార్మాసిటీ గేట్ ఇది 10 నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఈ డిస్టెన్సెస్ అసలు గోల్డెన్ కాబట్టి కనెక్టివిటీ అనేది ఫాస్ట్గా ఉంది, ల్యాండ్ వాల్యూ ఫాస్ట్గా పెరుగుతుంది. సాగర్ హైవేలో 2026 నుండి 2030 వరకు ఎక్స్పెక్టెడ్ అప్రిషియేషన్ ఏమిటంటే, రెసిడెన్షియల్ జోన్స్ అన్నీ కూడా 80% నుండి 150% వరకు ఉంటాయి. ఫార్మాసిటీ బెల్ట్ అనేది 150 నుండి 300% ఇంక్రీజ్ అవుతుంది. ట్రిపుల్ ఆర్ ఇన్ఫ్లుయెన్స్ జోన్ అనేది 200% నుండి 350% వరకు ఇంక్రీజ్ అనేది ఉంటుంది. Near mall and Chintapalli belt ఇక్కడ గ్యారంటీగా 4 టైమ్స్ అనేది అప్రిషియేషన్ అనేది జరుగుతుంది. రీజన్ ఏంటిదంటే industries plus jobs plus population అన్నీ కూడా ఒకే బెల్ట్ మీద పడుతున్నాయి. సాగర్ హైవే వచ్చే 5 సంవత్సరాల్లో హైదరాబాద్లోని నెక్స్ట్ కోకాపేట్ లెవెల్లో జంప్ వచ్చే రేర్ కారిడార్ అవబోతుంది. ఎవరు రియల్ ఎస్టేట్లో సేఫ్, సాలిడ్, గ్యారంటీ గ్రోత్ చూసుకుంటారో వారికి సాగర్ హైవే అనేది 2026లో ప్రస్తుతానికి number 1 investment zone. Pharma city, RRR, 6 lane, data centers ఇవి ఒక్కొక్కటి కాదు, అన్నీ కలిపి హైదరాబాద్కి ఒక కొత్త ఫ్యూచర్ను క్రియేట్ చేస్తాయి. Thank you.